ఒక గంట సేపు మీ బిడ్డలకి, మీ బంధువులకి మీరు వాక్యం వినిపించలేరా అండి? ఇది సమంజసమైనదేనా? దేవునికి సమాధానం చెప్పగలరా రేపొద్దుట? మీరు మీ వాళ్ళు వస్తున్నారా లేదా ఎంక్వైరీ చేస్తున్నారా? మీరు కనుక్కుంటున్నారా? మీ బిడ్డలకు నేర్పిస్తున్నారా? మీ స్నేహితుల ఆత్మ రక్షిద్దాం అనుకుంటున్నారా, వదిలేద్దాం అనుకుంటున్నారా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మీకు తెలిసిన వాళ్ళకి చెబుతున్నారా లేదా? తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారా? ఆన్లైన్లో వాళ్ళని తీసుకురాగలుగుతున్నారా మీరు లేదా? మీ బిడ్డలు వస్తున్నారా రావట్లేదా? ఎందుకు రావట్లేదు రాకపోతే కనుక? ఈ ప్రశ్న దేవుడు అడిగితే మీరు సమాధానం చెప్పగలరా? సిద్ధంగా ఉండండి. సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. తల దించుకోకూడదు. మనం ఎప్పుడు తల దించుకునే పరిస్థితి రాకూడదు దేవుని ముందు. కాబట్టి చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. ఒక్క గంట సేపు వాక్యాన్ని వినమని చెప్పండి. ఆడవాళ్ళు వచ్చి విన్నారా వారి జీవన విధానం మార్చుకుంటారు. దేవుని కొరకు ఎలా బ్రతకాలో, విధేయత కలిగే కుటుంబాన్ని ఎలా నిలబెట్టుకోవాలో వారికి అర్థమవుతుంది. పురుషులు వచ్చి విన్నారా దేవుని కొరకు ఎలా జీవించాలో తెలుసుకుంటారు. చిన్న బిడ్డలు విన్నారా దేవుని కొరకు ఎలా బ్రతకాలో, బాల్య వయసు నుండి దేవుని జ్ఞానాన్ని ఎలా అభ్యసించాలో.